శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. తులారాశి. వ్యాపార ప్రయోజనాలు అత్యుత్తమం. ప్రయత్నాలు ఫలిస్తాయి. సృజనాత్మకంగా ఆలోచించండి. గ్రహబలం సహకరిస్తుంది. భాగ్య బృహస్పతి యోగం దైవబలాన్ని ప్రసాదిస్తుంది. గృహ నిర్మాణం కొలిక్కి వస్తుంది. చక్కని ప్రణాళికతో ఆటంకాలు దూరం అవుతాయి. సర్దుబాటు మనస్తత్వం తప్పనిసరి. వారాంతంలో శుభవార్త వింటారు. గురు శుక్రుల అనుకూలత ఎక్కువగా ఉన్నందువల్ల వారం రోజుల జీవితం ఆడింది ఆటగా పాడింది పాటగా సాగిపోతుంది. ఆదాయానికి లోటుండదు. ఆర్థిక పరిస్థితి ఇతరులకు సహాయం చేయగల స్థితిలో ఉంటుంది. చిన్ననాటి మిత్రులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. ఆస్తి ఆర్థిక వ్యవహారాల్లో ఒకటి రెండు కీలక నిర్ణయాలు తీసుకుంటారు. చేపట్టిన పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ఆస్తి వివాదం ఒకటి అనుకూలంగా పరిష్కారం అవుతుంది. వృత్తి ఉద్యోగాలు సజావుగా సాఫీగా సాగిపోతాయి. అధికారుల నుంచి ఆదరణ పెరుగుతుంది. వ్యాపారంలో ఆశించిన స్థాయిలో లాభాలు కనిపిస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్ర చేయడానికి ప్లాన్ చేస్తారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో సాన్నిహిత్యం బాగా పెరుగుతుంది. సూర్యుడిని ఉపాసించండి. శుభం భూయాత్.